ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జూలై మొదటి వారంలో మేషరాశివారు 3 శుభవార్తలు వినబోతున్నారు. కానీ ఒక్క సమస్యతో మాత్రం సతమతమవుతారు. అలాగే వీరితో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే మేషరాశివారు జూన్ మొదటి వారంలో వినబోయేటటువంటి ఆ 3 శుభవార్తలు ఏంటి, అలాగే ఏ సమస్యతో వారు సతమతమవుతారు, ఎవరితో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఈ సమయంలో వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే యుద్ధ విద్యలు, శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీని నేర్చుకోవటంలో, కొత్త పరికరాలు తయారు చేయటంలో వీరు ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. భారీ వాహనాలు నడపటం, యుద్ధ ట్యాంకులను నడపటం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపటం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నిట్లో నిష్ణాతులనే వీరిని చెప్పవచ్చు. అలాగే జీవితంలో ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అలాగే సాహస క్రీడల పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. క్రీడలు, సాంకేతికం, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలలో వీరు చాలా రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మలుపును తీసుకుని వస్తాయి. మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. అలాగే వీరికి అధికంగా కోపం అనేది ఉంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మాత్రం జీవితంలో రాణించగలుగుతారు. అలాగే ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి యొక్క స్వేచ్ఛకు ఎవరైనా అడ్డు వస్తే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వాతంత్రం ఇస్తే మాత్రం ఎంతటి పెద్ద పనైనా సరే సులభంగా చేయగలుగుతారు. అయితే జూలై మొదటి వారంలో వీరి యొక్క జాతక ఫలితాలు కనుక చూసినట్లయితే 3 శుభవార్తలైతే వినబోతున్నారు. అందులో మొదటి శుభవార్త అవివాహితులకు సంబంధించి కనిపిస్తుంది. అవివాహితులు ఎవరైతే చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తూ మీ ప్రయత్నాలు ఫలించక నిరాశలో అయితే ఉన్నారో, అంటే మీకు తగినటువంటి సంబంధం దొరకటం లేదు, మీకు ఎటువంటి భాగస్వామి కావాలని మీరు చాలా రోజులుగా మనసులో కోరుకుంటూ ఉన్నారో అటువంటి వ్యక్తి దొరకక పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో చక్కటి భాగస్వామి మీ జీవితంలోకి రాబోతున్నారు. మధ్యవర్తుల ద్వారా కావచ్చు, మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, ఒక చక్కటి సంబంధానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చటం, మీ పెళ్లి సెటిల్ కావటం అనేటటువంటి అంశాలైతే జూలై మొదటి వారంలో కనిపిస్తున్నాయి. అలాగే మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక విదేశీయానం. విదేశాలకు వెళ్ళటానికి చాలా రోజులుగా ఏ వ్యక్తులైతే ప్రయత్నం చేస్తున్నారో, అంటే మేషరాశికి చెందిన వ్యక్తులు విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాల్లో ఏవో ఒక అడ్డంకులు, ఆటంకాలు కలుగుతూ మీ యొక్క ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక మీరు ఉన్నట్లయితే ఈ సమయంలో ఆ యొక్క నిరాశ అనేది పోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క ఆశ ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు కోరుకుంటున్నటువంటి కోరిక నెరవేరబోతుంది. ఉన్నత చదువుల కోసం కావచ్చు, మంచి వ్యాపార అవకాశం కోసం కావచ్చు, మంచి ఉద్యోగ అవకాశం కోసం కావచ్చు, మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం మీ ముందుకు రాబోతుంది. విదేశాల్లో ఇటువంటి అవకాశాలు మీకు వస్తాయి. ఈ విధంగా విదేశీయానం సక్సెస్ అవుతుంది. వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి కూడా ఊహించని మద్దతు లభిస్తుంది. దీనికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే జూలై మొదటి వారంలో విదేశాలకు వెళ్లాలి అనుకునేటటువంటి వ్యక్తులు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి యొక్క కోరిక నెరవేరబోతుంది. అంటే చాలా కాలం నుండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మీకు అన్ని విధాలుగా నచ్చేటటువంటి ఉద్యోగం మీకు లభించటం లేదు. నచ్చని ఉద్యోగాన్ని చేయలేకపోతున్నారు. మరికొంతమంది నచ్చని ఉద్యోగాన్ని చేస్తూ రాజీ పడుతూ భారంగా బ్రతుకును నెట్టుకొస్తున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీకు ఎటువంటి ఉద్యోగం కావాలని, అంటే అది ప్యాకేజ్ పరంగా కావచ్చు, పొజిషన్ పరంగా కావచ్చు, మీ లోపల ఏ కోరికనైతే కలిగి ఉన్నారో అటువంటి ఉద్యోగం ఈ సమయంలో మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటువంటి ఉద్యోగ అవకాశాన్నైతే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు జూలై మొదటి వారంలో పొందుకోబోతున్నారు. దానికి సంబంధించి మీరు కాల్ రిసీవ్ చేసుకోవచ్చు, లేకపోతే మెయిల్ రావచ్చు. ఈ విధంగా ఎట్టకేలకు మీ యొక్క కోరిక నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ గుడ్ న్యూస్ అనేది మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా వివాహానికి సంబంధించి, అలాగే విదేశీ యానానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి ఏ వ్యక్తులైతే కోరికను కలిగి ఉన్నారో ఆ వ్యక్తులు ఈ విధంగా శుభవార్తలు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఒక సమస్యతో మాత్రం మీరు సతమతమయ్యే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇరుగు పొరుగున వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీపైన కొన్ని ఆరోపణలు చేసి మిమ్మల్ని అందరి ముందు చెడుగా చిత్రీకరించే ప్రయత్నం చేయబోతున్నారు. అటువంటి వారి విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరితో ఎంతవరకు నడుచుకోవాలో, ఎంతవరకు మెలగాలో అంతవరకే మీ యొక్క బంధం అనేది ఉండాలి. అంటే ఎదుటి వ్యక్తిలో ఏదైనా మీకు నచ్చని విషయం కనిపిస్తే, అంటే వారిలో జెన్యూనిటీ లేదు అని మీకు అనిపిస్తే కనుక అటువంటి వారిని దూరం పెట్టడమే మంచిది. ఒకవేళ ఎదుటి వ్యక్తులు మీ మంచి కంటే చెడు కోరుకునే వ్యక్తులుగా మీకు అనిపించినట్లయితే వారితో మీ యొక్క బంధం అనేది చాలా తక్కువగా ఉంటేనే మీకు ఉత్తమం. లేకపోతే ఇటువంటి పరిస్థితుల్లో వారి వల్ల మీకు కీడు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. నిందలు, ఆరోపణలు మిమ్మల్ని ఎంతగానో బాధిస్తాయి. ఈ విధంగా పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే పరిస్థితి కూడా కనిపిస్తుంది. వారితో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. లేకపోతే మాత్రం మీరు మీ యొక్క జీవితంలో నిరాదరణకు లోనవుతారు. అలాగే మానసికంగా కృంగిపోతారు. లేనిపోని అనారోగ్య సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. ఈ విషయంలో మేషరాశి వ్యక్తులు జూలై మొదటి వారంలో ఇరుగు పొరుగు వ్యక్తులతో అతి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీకు విరోధులుగా ఉన్నవారు, మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వారి వల్ల అనేకమైన నిందలు, ఆరోపణలు మిమ్మల్ని బాధించవచ్చు. అలాగే పురుషులు స్త్రీల సంబంధిత వ్యవహారాల పట్ల, స్త్రీలు పురుషులకి సంబంధించిన వ్యవహారాల పట్ల అతి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చెయ్యని తప్పుకు మీరు కొన్ని ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ అంశంలో మేషరాశి వ్యక్తులు జూలై మొదటి వారంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మేషరాశి వ్యక్తులు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోటానికి పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఈ విధంగా చేయటం వల్ల ఎంతో పుణ్యకర్మ మీకు లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమి కీటకాలకు ఈ విధంగా వితరణ చేయటాన్ని భూతబలి అని అంటారు. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వల్ల లభించిన పుణ్యకర్మతో తొలగిపోతాయి. అలాగే మేషరాశిలో జన్మించిన వ్యక్తులు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. మరెంతో పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అలాగే ఎరుపు, గోధుమ లేదా తెలుపు రంగులు మీకు అదృష్ట రంగులు. ఈ రంగులతో ఉన్న దుస్తులు ధరించినట్లయితే మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఎరుపు రంగు రుమాలును చేతిలో ఉంచుకోవటం మీకు ఎంతగానో మంచిది. అలాగే ఈ మేషరాశికి చెందిన వారిపై మంగళగ్రహ ప్రభావం ఉంటుంది. కాబట్టి వీరికి కలిసి వచ్చే రోజు కూడా మంగళవారం. దీనితో పాటు గురువారం, ఆదివారం కూడా మీకు కలిసి వచ్చే రోజులు. శుక్రవారం మాత్రం కలిసిరాదు. అదృష్ట అంకెలు వచ్చేసి 9 మరియు 1. అలాగే ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు మీకు లభిస్తుంది. అలాగే శని భగవానుణ్ణి ఆరాధించండి. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.